నగర అందానికి గండి కొడుతున్న వాల్ పోస్టర్లు, స్టిక్కర్లను నిరోధించడంలో మునిసిపల్ పోలీస్ శాఖలు విఫలమవుతున్నాయి. నగరంలో ఎక్కడ పడితే అక్కడ స్టిక్కర్లు, వాల్ పోస్టర్లు అతికించి ప్రజాప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగిస్తున్న వారిపై చర్యలు తీసుకోవడం లేదు. యజమానుల అనుమతి లేకుండా అలా అతికించడం చట్టరీత్యా నేరం. అయినా కొన్ని వాణిజ్య సంస్థలు తమ ప్రచారం కోసం ఇలాంటి చౌకబారు చర్యలకు ఒడిగడుతున్నాయి.
ముఖ్యంగా సెప్టిక్ క్లీనింగ్ వ్యాన్ యజమానులు కాలనీలను నింపేస్తున్నారు. చెదల మందు, కార్గో సంస్థల తర్వాత స్థానాల్లో నిలుస్తున్నాయి. అలాగే మరికొన్ని సంస్థల వారు కూడా తమ ప్రచారం కోసం ఈ స్టిక్కర్ల, బోర్డుల పద్ధతిని అనుసరిస్తున్నారు. పోటాపోటీగా ప్రహరీ గోడలు, టెలిఫోన్, ఎలక్ట్రికల్ పోల్స్పై ఇష్టానుసారంగా అతికించేస్తున్నారు. అనుమతి లేకుండా అతికించడంపై ఇంటి యజమానులు రుసరుసలాడుతున్నారు. ఆ స్టిక్కర్లను తీసివేస్తున్నా గోడకు ఉండే సున్నం కూడా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోవడంతో లబోదిబోమంటున్నారు. తిరిగి పెయింటింగ్ వేయించుకోవడానికి వేలాది రూపాయలు నష్టపోతున్నారు. ఇలాంటి పరిస్థితులపై ఆక్రోశం వ్యక్తం చేస్తున్నా ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియకపోవడంతో మిన్నకుండిపోతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ పోలీసులు సంయుక్తంగా చర్యలు తీసుకుని నగర అందాన్ని, ప్రజల ఆస్తులను పరిరక్షించవలసిందిగా శ్రీకాకుళం జిల్లా ప్రజా సమస్య వేదిక అధ్యక్షులు బివి రవిశంకర్ విజ్ఞప్తి చేశారు.